మీ పెదాలపై ఒక చిన్న చిరునవ్వు తెప్పించే కథ ఒకటి చెప్పనా? అనగనగనగనగా ఒక బ్రాహ్మిన్ ఇంకా తన వైఫ్ ఉన్నారట. వాళ్ళకి ఒకరోజు చాలా ఆకలేసి బూరెలు తినాలనిపించిందంట. అయితే చాలా బూరెలు ఒకేసారి వేసేసుకోవాలి అంటే పెద్ద మూకిడి కావాలి కదా, అది వాళ్ళ పక్కింటి ఆవిడ దగ్గర ఉందట. సరే అని వైఫ్ ఏం చేసిందంట, పక్కింటి ఆవిడ దగ్గరికి వెళ్ళి ఒక పెద్ద బూరెల మోకిడి అడిగి తీసుకొచ్చిందట. తీసుకొచ్చి చాలా బూరెలు ఒకేసారి వేసేసుకుని కడుపు నిండా తినేశారట. అంతే, ఇద్దరూ అసలు కదల్లేకుండా ఉండేలా తినేశారట. వైఫ్ అందంట, ఏవండి ఒకసారి ఈ మూకిడి ఇచ్చేసి రండి అందట. అప్పుడు బ్రాహ్మణ్ అన్నాడంట, అమ్మో నా వల్ల కాదు, నాకు చాలా ఆయాసంగా ఉంది, ఫుల్గా తినేసాం కదా అన్నాడట. నువ్వే వెళ్ళు. ఆహాహా మీరే వెళ్ళండి. ఆహా నువ్వే వెళ్ళు అనుకుంటూ దెబ్బలాడుకుంటూ ఉన్నారట. అప్పుడు హస్బెండ్ అన్నాడంట, ఓకే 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 ఓకే, ఒక పని చేద్దాం, ఒక పందెం వేసుకుందాం. ఎవరైతే మొదట మాట్లాడతారో, I mean నోరు విప్పుతారో వాళ్ళు వెళ్ళి మూకిడి పక్కింటి ఆవిడికి ఇచ్చేసి రావాలి అని ఒక పందెం వేసుకున్నారంట. సరే అని చెప్పేసి ఇద్దరూ ఒక చోట కూర్చుని నోటి మీద వేలు వేసుకుని కూర్చున్నారట. పాలతను వచ్చాడట. వచ్చి పాలు పాలు అని అంటే ఎవరూ వినిపించుకోపోయేసరికి డోర్స్ ఓపెన్గా ఉన్నాయి కదా అని లోపలికి వచ్చాడు. లోపలికి వచ్చి ఇద్దరిని, ఏంటి ఇలా కూర్చున్నారు, సరే ఏమంటే పాలు అన్నాడు. కదలలేదు. అంతలో పోస్ట్ మ్యాన్ వచ్చాడు. పోస్ట్ పోస్ట్ అని అరిచాడు. అప్పుడు పాలతను వెళ్ళి ఇలా ఇలా అంటే సరే అని పోస్ట్ మ్యాన్ లోపలికి వచ్చి చూడగా అస్సలు కదలట్లేదు. బాబోయ్ ఇదేదో తేడాగా ఉంది అని చెప్పి వాళ్ళిద్దరూ కలిసి ఊర్లో వాళ్ళందరికీ చెప్పారట. అంతే, ఊర్లో ఉన్న జనాలందరూ కలిసి వాళ్ళ ఇంటికి వచ్చారట. ఇంటికి రాగానే ఇంకా బ్రాహ్మణ్ తన వైఫ్ అలాగే కూర్చుని ఉన్నారట. పక్కింటి ఆవిడ కూడా వచ్చిందట. ఆశ్చర్యపోయిందట. ఎంతమంది పలకరించినా మాట్లాడినా వాళ్ళు మాట్లాడలేదట. ఎక్కడున్న వాళ్ళు అక్కడే కూర్చుని నోటి మీద వేలేసుకుని అలా కూర్చున్నారంట. సరే ఇలా కాదు అని చెప్పేసి అందరూ అనుకుని భూతవైద్యుని పిలిపించారట. భూతవైద్యుడు వేప పుల్లతో వాళ్ళ ఆవిడ్ని కొట్టబోయాడట. అంతే, వెంటనే హస్బెండ్, ఏ ఏంటి మా ఆవిడ్ని కొడతావా నిన్ను అన్నాడట. అప్పుడు వైఫ్ అందంట, ఏ నేనే గెలిచాను, మీరే ఓడిపోయారు అని అందట. ఏంటి తిను ఇలా మాట్లాడుతుంది, నేనే గెలిచానేంటి, ఏంటి వీళ్ళు ఏమైనా పందెం వేసుకున్నారు ఏంటి అసలు అని అడగగా మొత్తం వివరంగా చెప్పారట. అది విన్న జనాలందరూ మిమ్మల్ని అని తిట్టబోయి పక్కున నవ్వారు. అందరూ నవ్వి ఇంటికి వెళ్ళిపోయారట. వెళ్ళిపోయిన తర్వాత ఈ పక్కింటి ఆవిడ ఉంది కదా, ఆవిడందట, నా మూకిడి నాకే ఇచ్చేయండి, నేనే వచ్చాగా, మీరు ఇద్దరూ ఎవ్వరూ కదలక్కర్లే, అలాగే కూర్చోండి అని సర్కాస్టిక్గా చెప్పి వెళ్ళిపోయిందట.